హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను మా బాబు లంచ్ బాక్స్ కోసం egg drop curry చేశాను. ఎప్పుడు egg fry, boiled egg curry ఇవే అవుతున్నాయని ఈరోజు కొత్తగా ట్రై చేశాను. మా బాబుకి కూడా చాలా బాగా నచ్చింది. అయితే ప్రాసెస్ చూసేద్దాం. పొయ్యి మీద కళాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు కూడా వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత అందులో 2 రెమ్మలు కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై అయ్యాక మీడియం సైజు 3 టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులో పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుకొని అందులో పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మళ్ళీ మూత తీసి అందులో 1 టేబుల్ స్పూన్ కారం, టీ గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. కొద్దిగా మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసి కూర దగ్గర పడ్డాక ఒక్కొక్క ఎగ్ బ్రేక్ చేసుకుంటూ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని 5 నిమిషాలు కదిలించకుండా ఉంటే ఎగ్ వన్ సైడ్ ఉడికిపోయింది. మళ్ళీ మూత తీసి ఎగ్ని మళ్ళీ తిప్పుకుంటూ మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే egg drop curry ready అయింది. పిల్లలు ఎప్పుడన్నా తిన్నప్పుడు ఇలా ఒకసారి చేసి పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.